నమస్తే వెల్కమ్ టు డాన్స్ ఐకాన్ సీజన్ టూ అండ్ ఆహా సో ఆహాలో డాన్స్ ఐకాన్ అద్దరు కొడుతుంది సో మొన్ననే మనం ఎపిసోడ్ చూసాం సో ఈ ఎపిసోడ్ కి స్పెషల్ గెస్ట్ గా వచ్చారు కిరణ్ అబ్బవరం గారు మన పక్కనే ఉన్నారు మాట్లాడదాము సో హాయ్ ఎలా ఉన్నారు సూపర్ మీరు చాలా బాగున్నాను సో ఎలా అనిపించింది ఆహాలో జరుగుతుంది డాన్స్ ఐకాన్ సీజన్ టూ సో ఈ రోజు వచ్చారు సో సెట్ లోకి వెళ్ళారు మీ దిల్ రుబా సినిమా అని చెప్పగానే దద్దరిల్లిపోయింది మొత్తం సెట్ అంతా సో ఎలా అనిపించింది వెరీ హ్యాపీ అండి ఆహా అనగానే నాకు ఇట్స్ లైక్ పర్సనల్ హోమ్ ఫీలింగ్ అనమాట నా సినిమాలు మోస్ట్ ఆఫ్ ద సినిమాలు అక్కడ ఉన్నాయి అండ్ మంచి అసోసియేషన్ ఉంది ఆహా పీపుల్ తో నాకు వెరీ గ్రేట్ ఫీలింగ్ అండ్ రాగానే పెద్ద సెట్ వాళ్ళందరినీ చూడగానే చాలా పర్సనల్ గా ఐ ఫీల్ హ్యాపీ అండ్ దట్ ఓంకార్ గారిని ఫస్ట్ టైం కలవడం చిన్నప్పటి నుంచి ఆయన ఆయన అన్ని టీవీలో చిన్నప్పటి నుంచి ఆయన డాన్స్ షోలు అన్ని చాలా మంది ఓంకార్ గారిని టీవీలోనే చూస్తూ ఉంటారు ఓంకార్ అని ఓంకార్ అని అందరికి ఆల్ ఓవర్ ఇండియా అనే అయిపోయింది అదే ఉంటుంది అంటే ఆయన వాయిస్ బాగా చాలా వస్తుంది కదా బేస్ అంతా చిన్నప్పుడు విని విని ఇప్పుడు లైవ్ లో పక్కన ఉండే ఫెల్ సో హ్యాపీ అలాగే అందరినీ కలవడం శేఖర్ మాస్టర్ గారిని ఫరీ అబ్దుల్ గారిని అందులోకి ఎంటైర్ టీమ్ ఐ ఫెల్ సో నైస్ అండ్ పర్టికులర్లీ డాన్సర్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు కానీ వాళ్ళందరినీ ది బెస్ట్ లో బెస్ట్ ని పిక్ చేసి తీసుకొచ్చారు బట్ వాళ్ళు కూడా ప్రతి రౌండ్ ప్రూవ్ చేసుకోవాల్సిందే ఇక్కడ సో దట్ ఇస్ ద బెస్ట్ కాన్సెప్ట్ అని చెప్పుకోవచ్చు ఈ సీజన్ కి సో మీకు ఎలా అనిపించింది మెంటర్స్ కంటెస్టెంట్స్ అందరూ చాలా బాగా అనిపించింది అండి వాళ్ళు డాన్స్ చేస్తుంటే మనకి అసలు డాన్స్ రాదనే ఫీలింగే చాలా గట్టిగా వేస్తున్నారు వాళ్ళు అది అది అనిపిస్తుంది ఎవరికైనా నాకు మోస్ట్ ఆఫ్ ద అలాంటి వాళ్ళు కూర్చున్నాను వచ్చిన దాంట్లో మనకి ఏం రాదే డ్యాన్స్ ఇలా వేస్తున్నారంటే చిన్నపిల్లల దగ్గర నుంచి చిచ్చర పిడుగుల్లో వాళ్ళు చలరైపోతున్నారు సో హ్యాపీ అండ్ ఇది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది సెకండ్ ఆప్షన్ లేదు ప్రతి ఒక్క ప్రతి ఒక్క పర్ఫార్మెన్స్ వాళ్ళకి చాలా క్రూషియల్ అది బాగా అనిపించింది మిగతా డ్యాన్స్ షోస్ తో కంపేర్ చేస్తే డాన్స్ డిఫరెంట్ అండ్ ఇక్కడ కంటెస్టెంట్స్ కానివ్వండి పర్ఫార్మెన్స్ కానివ్వండి పీక్స్ అన్నమాట సో అలాంటి వాళ్ళకి మెంటస్ ఎలిమినేట్ అయితే ఇంకొకరు కూడా ఎలిమినేట్ అయిపోతారు సో దే హావ్ టు ప్రూవ్ ఎవ్రీ పర్ఫార్మెన్స్ అందుకని ది బెస్ట్ పర్ఫార్మెన్స్ వాళ్ళ నుంచి కంపల్సరీ రావాల్సిందే దర్ ఇస్ నో ఛాన్స్ సో మీకు చూస్తున్నప్పుడు ఎలాంటి ఫీల్ వచ్చింది అదే చెప్తున్నాను కదండి ఎంత బాగా ఇస్తున్నారంటే డాన్స్ మొత్తం అంటే వీళ్ళకి వచ్చిన దాంట్లో మనకి ఏం రాదేంటి అన్న ఫీలింగ్ ఫస్ట్లీ వెరీ టాలెంటెడ్ కిట్స్ అన్నారు పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా టాలెంటెడ్ ఉన్నారు అండ్ మీరు అన్నట్టు అదే ది బెస్ట్ ని మీరు సెలెక్ట్ చేశారు అది కనిపిస్తుంది ఎవరు తక్కువ అని ఎక్కువ అన్నట్లేదు చాలా బాగుంది కాన్సెప్ట్ చాలా కొత్తగా ఉంది ఫస్ట్లీ నేను ఇంత ముందు చూసిన

లవ్ అండ్ ఎక్స్ లవర్ అండ్ మెనీ ఫ్యాక్టర్స్ అది ఇట్స్ మీరు ఇందాక అన్నట్టు మీరు అరిటాక్ అన్ని వడ్డించినట్టు దిల్ రూబా కూడా ఇస్ ప్యాక్ ఆఫ్ ఆల్ ఎమోషన్స్ అందరూ వెళ్ళి కూర్చొని ప్రాపర్ గా ఒక కంప్లీట్ ఫిలిం చూసిన ఫీలింగ్ వస్తుంది కదా అదైతే ఉంటది అండ్ నా నుంచి ఇట్ ఈస్ ఎ వెరీ ఇంటెన్స్ ఫిలిం ఇంకొక బ్లాక్ బస్టర్ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళిపోయాయి ఆ సినిమా తర్వాత రియల్లీ వెయిటింగ్ ఫర్ యువర్ మూవీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జాయినింగ్ విత్